ఆంధ్రప్రదేశ్లో pawan kalyan సత్తా ఏంటో 2024 ఎన్నికల్లో తేటతెల్లమైంది. అంతకు ముందు వరకు pawan kalyan ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్. 2019లో 2 సీట్లలో పోటీ చేసి ఓడిపోవడంతో ఆయన ఎదుర్కోని విమర్శలు లేవు. వైసీపీ వాళ్లు ఆయన్ను విపరీతంగా టార్గెట్ చేశారు. పర్సనల్ లైఫ్ ను కూడా బజారుకు లాగారు. దీంతో కసితో పనిచేసిన pawan kalyan తాజా అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటారు. 100% స్ట్రైక్ రేట్తో చరిత్ర సృష్టించారు. ఎన్నికల ముందు చెప్పినట్లుగానే జగన్ను అధపాతాళానికి తొక్కేశారు. కానీ pawan kalyan ఇంతటితో ఆగట్లేదు. మునుముందుకు మరిన్ని షాకులు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. pawan kalyan రాజకీయం తెలీదని, ఆయన చంద్రబాబు దత్తపుత్రుడని చాలా మంది రకరకాల కామెంట్స్ చేశారు. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత pawan kalyan అందరి నోళ్లు మూయించారు. డిప్యూటీ సీఎం అయ్యారు. మరోవైపు పార్టీని బలోపేతం చేసేందుకు తెరవెనుక తీవ్రంగానే ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను, కిలారు రోశయ్య తదితరులను చేర్చుకున్నారు. టీడీపీ నుంచి కొన్ని అభ్యంతరాలు వచ్చినా కూడా పవన్ లెక్కచేయడం లేదు. పార్టీ కోసం తనదైన శైలిలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మరింత మంది శక్తివంతమైన నేతలను Janasena లో చేర్చుకునేందుకు pawan kalyan పాములు కదుపుతున్నట్లు తెలుస్తోంది. వైసీపీని మరింత వీక్ చేసేందుకు ఆ పార్టీలో బలమైన నేతలను లాగేయాలని pawan kalyan డిసైడ్ అయ్యారు. ప్రస్తుతం శాసనమండలిలో వైసీపీ పక్ష నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ, ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ కురసాల కన్నబాబు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు లాంటి నేతలను పవన్ టార్గెట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ మధ్య బొత్స సత్యనారాయణ, pawan kalyan కలిసిన ప్రతిచోటా కుశల ప్రశ్నలు వేసుకుంటున్నారు. బొత్సపై pawan kalyan కూడా ఆప్యాయత చూపిస్తున్నారు. ప్రస్తుతం వైసీపీలో నెంబర్ 2గా ఉన్న బొత్స సత్యనారాయణను లాగేస్తే ఉత్తరాంధ్రలో Janasena కు పెద్ద దిక్కు దొరికినట్లే. అలాగే ప్రజారాజ్యం ద్వారా రాజకీయ ప్రవేశం చేసిన కురసాల కన్నబాబు, గోదావరి జిల్లా కాపు సమాజంలో మంచి పట్టున్న తోట త్రిమూర్తులు లాంటి వాళ్లను పార్టీలో చేర్చుకోవడం ద్వారా సంస్థాగతంగా మంచి పట్టు లభిస్తుందనుకుంటున్నారు. ఇలాంటి నేతలు ఉంటే వచ్చే ఎన్నికల నాటికి గట్టి పోటీ ఇవ్వొచ్చనేది పవన్ ఆలోచన. ఇప్పటికే ఈ నేతలతో చర్చలు కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. అయితే తొందరపడకుండా 3 లేదా 6 నెలల్లో వీళ్లు పార్టీ మారే అవకాశం ఉందని Janasena వర్గాలు చెబుతున్న మాట. అదే జరిగితే pawan kalyan ముందే చెప్పినట్లు జగన్ను అధపాతాళానికి తొక్కేసినట్లే.